మన భారతీయులందరికీ నమస్కారం. ఈ వీడియోలో కనబడుతుంది జ్యోతి మల్హోత్రా. ఇది ఒక పాకిస్తాన్ ఏజెంట్. మన ఇండియాలో ఉంటూ ఒక యూట్యూబర్గా చలామణి అవుతూ ఇక్కడ మన ఇండియా సమాచారాన్ని పాకిస్తాన్ వాళ్ళకి, పాకిస్తాన్ మిలిటరీకి, పాకిస్తాన్ తీవ్రవాదులకి అందిస్తుందంటండి. ఇది పెద్ద పోరంబోకు ఉండంటండి. ఒక మన ఇండియాలో ఉంటూ మనకి ఎన్నుపోటు పొడిసే ఇట్లాంటి పోరంబోకు ముండల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఇండియా సొమ్ముతో ఇది బరి తెగించి యూట్యూబులు చేసి అన్నీ చేస్తూ మన సమాచారం మొత్తం పాకిస్తాన్ చేరవేస్తున్న పోరంబోకు ముండండి ఇది. 10 మందికి పుట్టిన పోరంబోకు ముండ కాబట్టే మన ఇండియా నుంచి మన సమాచారం మొత్తం పాకిస్తాన్కి జారేస్తుందండి. దీన్ని కోసి ముక్కలు ముక్కలుగా నరికినా పాపం లేదండి. ఇట్లాంటి దొంగ ముండలు ఉండటం వల్లే మన ఇండియా ఇంకా వెనక్కి పడిపోతుందండి. ఇట్లాంటి సమాచారాలు చేరవేయటం వల్ల మన భారతదేశం వెనక్కి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇట్లాంటి పోరంబోకులు, ఇట్లాంటి పోరంబోకు ముండలు ఎక్కడున్నా ఏరి పడేయాలి. పోరంబోకు నా కొడుకులున్నా సరే, పోరంబోకు ముండలున్నా సరే, పాకిస్తానీ, బంగ్లాదేశీ అనే వాళ్ళు ఇండియాలో కనపడకుండా చేయాలి. నేను మోదీ గారిని కోరుకునేది ఒకటేనండి, మన ఇండియా బాగుపడాలన్నా, మన ఇండియా ఎదగాలన్నా ఇట్లాంటి పాకిస్తాన్ పోరంబోకు ముండలు, పారంబోకు లంజా కొడుకులు, ఇక మన ఇండియా సమాచారం చేరవేసే ఏ లంజా కొడుకైనా ఇట్లాంటి పోరంబోకు ముండలనైనా సరే తన్ని తరిమి కొట్టాలని నేను మన భారతదేశ ప్రభుత్వాన్ని మనస వాచ కోరుకుంటున్నాను. ఇట్లాంటి వాళ్ళని తరిమి తరిమి కొట్టాలని చెప్పి ప్రతి ఒక్క భారతీయుని, ప్రతి ఒక్క హిందువుల్ని, ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానండి. ఇట్లాంటి దొంగ ముండల్ని పోషించొద్దు. అందరినీ ఆలోచించండి. మీరు అందరూ ఆలోచించి మీరు.